నువ్వే నాకు సరైన జోడి అంటూ నిఖిల్ అయితే ఒక అమ్మాయిని పరిచయం జరిగింది. అసలు ఆ అమ్మాయి ఎవరు అంటే నిఖిల్కి కాబోయే భార్య అంటూ చాలామంది అభిమానులు అయితే కామెంట్స్ పెడుతూ వస్తూ ఉన్నారు. అయితే ఆ అమ్మాయి నిఖిల్ ఫ్రెండ్ అని కూడా తన తల్లి అయితే చెప్పడం జరిగింది. కానీ నిఖిల్ తల్లి అని చెప్పిన మాట ఎవరూ కూడా నమ్మడం లేదు. కానీ ఆ అబ్బాయితో నిఖిల్ అంత క్లోజ్గా ఉండడంతో చాలామంది అభిమానులు అయితే వీరిద్దరికీ ఏదో రిలేషన్ ఉంది అంటూ చెప్పుకొచ్చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ కావ్య పిచ్చిదైపోయింది. కావ్యని పిచ్చిదాన్ని చేసి ఆడుకుంటూ ఉన్నారు. కావ్యని నిఖిల్ అయితే మోసం చేశాడు అంటూ అభిమానులు చెప్పుకొస్తూ ఉన్నారు. కానీ నిఖిల్ చేసిన మోసాన్ని ఎవరూ కనిపెట్టడం లేదు. కానీ కావ్య చేసిన దాన్నే అందరూ కనిపెడుతూ కావ్యని వేలెత్తి చూపిస్తూ వచ్చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు నిఖిల్ అయితే మరో అమ్మాయితో చక్కర్లు కొడుతూ ఉన్నాడు. త్వరలోనే మనం పెళ్లి చేసుకుందాము అంటూ కూడా ఆ అమ్మాయితో చెప్పినట్టు అభిమానులు చెప్పుకొస్తూ వచ్చేస్తూ ఉన్నారు. అయితే వీరిద్దరూ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని, వీరికి ఒక మ్యారేజ్ డేట్ ఫిక్స్ అయ్యింది అంటూ చెప్పుకొస్తూ ఉన్నారు. ఏమో కావ్యని వద్దంటున్నాడని, అలానే వీరిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకుంటున్నారని, నాకు పట్టిన దరిద్రం కావ్య వదిలేసిందని, అలానే వీరిద్దరి మధ్య ఉన్న బంధుత్వానికి ఏ విలువ లేదని ఇక్కడ నిఖిల్ అన్నట్టు చాలామంది అభిమానులు చెప్పుకొస్తూ ఉన్నారు. మరి వీరిద్దరి మధ్య ఏ బంధం కొనసాగుతుంది? మరి త్వరలో వీరిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారో మనం చూడాల్సిందే.